ప్రజలు తిరస్కరించడంతో ఓట్లు సంపాదించుకోవడం చేతగాక టీడీపీ వాళ్లు గొడవలు సృష్టించడం మంచి పద్ధతి కాదని ఒంగోలు వైసీపీ ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. నగరంలోని కేబీ రెస్టారెంట్లో ఒంగోలు శాసనసభ్యులు balineni srinivasa reddy, Darsi MLA అభ్యర్థి Buchepalli Sivaprasad Reddy, Santhanuthalapadu MLA TJR Sudhakar Babu, MLC Pothula సునీతతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ప్రజాస్వామ్యంలో అభ్యర్థి పోటీ చేసినప్పుడు వారి కుటుంబ సభ్యులు ప్రచారం చేయడం ఆనవాయితీ అని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే balineni srinivasa reddy కోడలు శ్రీకావ్య ప్రచారం చేస్తుంటే ప్రజలలో మంచి స్పందన వస్తుంటే చూస్తూ ఓర్వలేని టీడీపీ వాళ్ళు భౌతిక దాడులకు దిగటం మంచి పద్ధతి కాదని అన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలను ఓట్లు అడగటం సమాజంలో హక్కు అని అన్నారు. తప్పు చేసిన టీడీపీ వాళ్ళు క్షమాపణ చెప్పకపోగా మళ్లీ భౌతిక దాడులకు దిగటం ప్రజాస్వామ్యాన్ని ఎటు తీసుకువెళ్తున్నారో అర్థం కావటం లేదని అన్నారు. అధికార పక్షానికి వ్యతిరేకంగా పనిచేయడం ద్వారా ఎన్నికల కమిషన్ దృష్టిలో మంచివాళ్లు అనిపించుకుని సీటు నిలుపుకోవాలనే ఉద్దేశంతో అధికారులు వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యే balineni srinivasa reddy అన్నారు. 10 రోజులుగా కలెక్టర్ సైతం తన ఫోన్ ఎత్తడం లేదంటే పరిస్థితి అర్థమవుతుందని అన్నారు. లేకుంటే వైసీపీ వాళ్లను తెల్లవారుజామున 3:30 అరెస్టు చేసిన పోలీసు అధికారులు టీడీపీ వారిని ఎన్నింటికి ఎంతమందిని అరెస్టు చేశారో గమనిస్తే అర్థమవుతుందని అన్నారు. మాట్లాడితే లోకేష్ ఎర్రబుక్కు అంటారని, కానీ మాకు అటువంటి పుస్తకాలు అవసరం లేదని అన్నారు. తమకు బుర్ర బాగా పనిచేస్తుందని, అందువల్ల ఎవరు ఏంటనేది బాగానే గుర్తుంచుకోగలమని అన్నారు.
ప్రజల్లో అభిమానం లేదని, ఎక్కడ పోయినా కూడా ప్రజల్లో తిరస్కరిస్తున్నారని, ప్రజల్లోకి వెళ్ళి మద్దతు సంపాదించుకోలేమని ఏదో ఒక రకంగా బురద జల్లి న్యూసెన్స్ క్రియేట్ చేసి పబ్లిసిటీ తెచ్చుకొని లబ్ధి పొందాలి, సింపతి పొందాలని అనైతికమైన చర్యలకు ఈరోజు తెలుగుదేశం పార్టీ పూనుకుంటోంది. ఏ అభ్యర్థికైనా కూడా కుటుంబ సభ్యులు ప్రచారం చేయడం అన్నది సహజంగా జరుగుతున్నటువంటి అంశం. అందులో భాగంగా మహిళలు ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజలకు వెళ్ళి బొట్టు పెట్టి ఆశీర్వదించమని అడుగుతారు మన సాంప్రదాయంలో. అలా ఈరోజు ఒంగోలులో అన్న కోడలు కావచ్చు, కూతురు కావచ్చు, తన కోడలను కూతురుగా చూడొచ్చు. తన తండ్రి లాంటి వ్యక్తి కంట చేస్తున్నప్పుడు తను వెళ్ళి ప్రచారంలో పాల్గొని ఓటు అడిగేటటువంటి బాధ్యత తను తీసుకున్నది. వారిని చదువుకున్నమ్మాయి బాగా చక్కగా. అలాంటి ముందాగా ఉండే పిల్లల్ని అబ్యూజర్గా మాట్లాడడం, అడ్డుకోవడం, న్యూసెన్స్ చేయడం, ఈ ఇంటికి రావద్దు ఆ ఇంటికి రావద్దు అనడం, ఏం సంస్కృతి ఇది? ఇదేం సాంప్రదాయం? ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు కొత్తగా? ఎక్కడికి వెళుతున్నారో వాళ్ళకి అర్థమవుతుందా?
ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు. అరే ఓటు అడగడం అనేది బాధ్యత, వేస్తారా వెయ్యరా, ఎవరు ఎవరికి వేస్తారో ప్రజల నిర్ణయం అది. ఈరోజు అలా చేసిందే కాకుండా, ఇబ్బంది పెట్టిందే కాకుండా, అబ్యూజర్గా మాట్లాడిందే కాకుండా మరలా తీసుకొచ్చి దాడులకు పురుగొల్పడం అన్నది తెలుగుదేశం పార్టీ దిగజారిపోతున్నటువంటి దానికి ఇంతకన్నా సంకేతం అవసరం లేదు. న్యాయం ఉంది, ఆ అమ్మాయి లక్ష్యం ప్రజల్లోకి వెళ్ళాలి కాబట్టి వీళ్ళు అడ్డుకున్నా, వీళ్ళు అవమానపరిచినా, అవహేళనగా మాట్లాడినా, అబ్యూజర్గా మాట్లాడినా పాప ప్రచారం కొనసాగించిన తర్వాత కూడా నిజంగా పాపను అభినందించాలి. తర్వాత ఇలా వెళ్తారని మళ్ళీ దాడులకి పురుగొల్పడం, దాడులకు పురుగొల్పిందే కాకుండా రెచ్చగొట్టి న్యూసెన్స్ చేయడం, చివరికి రెచ్చగొట్టిన వాళ్ళు, ఎట్టంటే మాట్లాడింది వాళ్ళు, గొడవలు చేసింది వాళ్ళు ప్రొటెక్షన్కి వెళితే మళ్ళీ ఎన్నికల కమిషన్ అడ్డు పెట్టుకుని ఎన్నికల కమిషన్ తప్పుడు సంకేతాలు ఇచ్చి, తప్పుడు సమాచారాలు ఇచ్చి మొదటి నుంచి చూస్తున్నాం. పెట్టే ప్రతి ఇన్ఫర్మేషను తప్పుడు ఇన్ఫర్మేషన్ పెడుతున్నారు, అవాస్తవాలు తీసుకెళ్తున్నారు. నాకు తెలిసి వాసన్న మంత్రిగా పనిచేసినప్పుడు కూడా ఈరోజు పేసీలో పోతే చెప్తారు, మా సారు శత్రువు కూడా సహాయం చేసే రకం, తన దగ్గరకు వచ్చి తను ప్రెస్ మీట్ పెట్టి తిట్టినోళ్ళు, తను ఇబ్బంది పెట్టిన వాళ్ళు, తను ఓడించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు అనేక మందికి సహాయం చేసినటువంటి గుణం వాసనదని ఇప్పుడు కూడా తన మంత్రిగా పనిచేసిన ప్రతి డిపార్ట్మెంట్లో మీరు వెళ్ళి అడిగినా కూడా వాళ్ళు చెప్తారు సిబ్బంది, అరే ఎవరికైనా అన్నం పెట్టి కూర్చోబెట్టి సహాయం చేసి పంపించి. మీరే ఉన్నారు ఒంగోలు ప్రజలకు తెలుసు, తన ఇంటికి ఎవరు వచ్చినా కూడా సహాయం చేసే గుణం అని, ఎప్పుడు కూడా ఇట్లాంటి ప్రోత్సహించడు అని. నిజంగా కూడా ఆయన ప్లేస్లో వాసన ఉంటే వాసన చెప్పడం కాదు, మేము నమ్ముతున్నాం, అందరూ నమ్ముతున్నాం, ఒంగోలు ప్రజలు కూడా. వాళ్ళ ప్లేస్లో కానీ వాసన ఉంటే వాసన వాళ్ళకి క్షమాపణ చెప్పుంటాడు, మా వాళ్ళు చేసిన తప్పు ఇట్లా జరగకుండా నేను చూసుకుంటానని చెప్పి ఖచ్చితంగా వాసన వాళ్ళ క్షమాపణ చెప్పి పంపించుంటాడు. ఈరోజు క్షమాపణ చెప్పాల్సినటువంటి వ్యక్తులు ఈరోజు దాడులకు రావడం, ప్రెస్ మీట్లు పెట్టడం కూడా చూసారు, ఇంతకుముందు చూపించారు. ఒక ఆడ మనిషి వైసీపీ వాళ్ళంతా ఆమె కొడుకులంట, వైసీపీ నా కొడుకు అంటున్నారు. అంటే నాకు అర్థం కాదు, ఆడ మనిషి ఎలా మాట్లాడుతున్నారు, ప్రెస్తోనే అలా మాట్లాడుతున్నారంటే అదే
ఆడ మనిషి గొడవ చేసింది, ఆపింది అమ్మాయిని, స్కోల్డ్ చేసింది కూడా అమ్మాయి.
అదే వైసీపీ నా కొడుకులు, వైసీపీ లంజా కొడుకులు, ఏం మాట్లాడుతుంది అమ్మాయి అర్థం కాదు. ఆడ మనిషి కదా, అలా మాట్లాడచ్చా? అలా మాట్లాడితే సభ్య సమాజం అంగీకరిస్తుందా? ఒక ఆడ మనిషి నా కొడుకులు లంజా కొడుకులు మాట్లాడుతుందంటే ప్రెస్తోనే, ప్రెస్ లేనప్పుడు ఎలా మాట్లాడుంటుందో ఒకసారి మీరు ఇమేజిన్ చేయండి. ఇలాంటి వ్యక్తులను వెనకాల వేసుకొని మీరు ముందు జనాల్లోకి వెళితే జనాలకి ఏం మెసేజ్ ఇస్తారు మీరు? ఇది సభ్య సమాజం అంగీకరించదు. మేము కూడా ఖచ్చితంగా చెప్తున్నాం, మేము నమ్ముకున్నది ప్రజల్ని.
మేము నమ్ముకున్నది మా నాయకుడు అందించిన సంక్షేమాన్ని. ఆ ప్రజలు మా వెనకాల ఉన్నారు. మీరు ఎన్ని చేస్తారో చేయండి, ఎన్ని మాట్లాడతారో మాట్లాడండి, ఎన్ని రకాల న్యూసెన్స్ చేస్తారో చేయండి, అభాండాలు వేస్తారో వేయండి, కానీ అల్టిమేట్గా ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తారు. ప్రజలు ఓటు రూపంలో మీరు చేస్తున్న ప్రతి తప్పుకి చెంప చెల్లుమనిపించేలా ఓటు అనే ఆయుధంతో మటుకు వాళ్ళకి బుద్ధి చెప్తారు. ఆ రోజు 30 రోజుల్లో ఉంది కాబట్టి ఈ చేస్తున్న నాటకాలన్నింటినీ తప్పకుండా బుద్ధి చెప్తారు. ఆ నమ్మకం మాకుంది, ప్రజలు కూడా ఆలోచనతో ఉన్నారని నమ్ముతున్నాం.
ముందు ఒక సభ్య సమాజంలో మహిళలను గౌరవించుకోవడం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఏఆర్ కానిస్టేబుల్గా ఉండి అతను స్వతహాగా వాళ్ళ కుటుంబ సభ్యులుండి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండేసి ఒక మహిళ మీద చేయి చేసుకోవటం, నెట్టడం, కాలుతో తన్నటం, దూషించడం చేశారంటే ముందు ఎమ్మటే ఎస్పీ గారు ఎమ్మటే వాళ్ళని ఆ ఏఆర్ కానిస్టేబుల్ ఎమ్మటే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక బాధ్యతగా ఉన్న కానిస్టేబుల్ వాళ్ళ కుటుంబ సభ్యులు చేసిన ప్రవర్తనకి పూర్తిగా సభ్య సమాజం ఎవరు ఒప్పుకోవట్లేదు. మేము వైఎస్ఆర్సీపీ తరఫున మేము సామాన్య కుటుంబంగా మా సోదరికి ఈ విధంగా అన్యాయం జరిగింది, ఎమ్మటే మేము డిమాండ్ చేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ తరఫున ఎమ్మటే వాళ్ళని ఎమ్మటే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి, అదేవిధంగా ఆ అమ్మాయికి ఎవరు ఎస్సీ కులస్తులైన అమ్మాయి కూడా ప్రెగ్నెంట్ అయి ఉంది, అమ్మాయిని తన్నటం కూడా ఎమ్మటే అమ్మాయి కూడా సారీ చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం ఒకటి నేర్చుకోవాలి, మహిళలను గౌరవించుకోవాలి. సభ్య సమాజంలో మహిళలను గౌరవించుకోలేకపోతే వాళ్ళ ఓట్లు కూడా వేయరు ఎవరికి. కానీ మొదటి నుంచి కూడా బాలినేని కుటుంబంలో బాలినేని వాసన్న ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేస్తున్నా కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఎంతోమంది వచ్చి ఆయన దగ్గర పనిచేసుకొని పోతున్నాడు. వాసన మొదటి నుంచి కూడా ఇబ్బంది పెట్టాలనుకుంటే ఈరోజు అసలు టీడీపీ వాళ్ళు ఎవ్వరూ ఈ కాన్స్టిట్యున్సీలో తిరిగే వాళ్ళు కూడా కాదు. చాలామంది 99% టీడీపీ వాళ్ళు అందరూ వచ్చి వాసన ధర లబ్ధి పొందారు. మళ్ళీ ఎలక్షన్ టైంకి వచ్చేళ్ళకి మళ్ళా ఒక సామాన్యురాలు ఒక కావ్య గారిని ఇబ్బంది పెడతారంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకోండి, పోలీస్ వ్యవస్థ కూడా నిష్పక్షపాతంగా ప్రవర్తించి మాకు న్యాయం చేయాలని చెప్పి పూర్తిగా డిమాండ్ చేస్తూ మా మీద దాడి చేసిన వాళ్ళని ఎమ్మటే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్.
balineni srinivasa reddy గారు రాజకీయాన్ని ఇంకొక కోణంలో చేస్తే శివప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు వారు మంత్రిగా ఉండినప్పుడు లేదా తదుపరి అంతకుముందు కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ ఒంగోలులో బ్రతికుండేదా, లేదా ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ బ్రతికుండేదా? ఆయన రాజకీయ జీవితం అంతా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఓ గౌరవప్రదమైన రాజకీయం, ఓ సౌమ్యంగా, ఓ సౌమ్యుడిగా, ఓ నిదానస్తుడిగా, పలువురికి సహాయం చేసిన వ్యక్తిగా ఉన్న వ్యక్తి ఎన్నికల్లో నిలబడినప్పుడు ఆయనకు వస్తున్న ప్రజాబలం ఈ రోజున 25,000 మందికి ఇళ్ల పట్టాలను ఒకే మారిప్పించుకొని అది పోతురాజు కాలువ డెవలప్మెంట్ కానివ్వండి, డివిజన్ల వారీగా వేసిన సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్లు కానివ్వండి, ఒంగోలు నగరాన్ని అభివృద్ధి చేసిన విధానం కానివ్వండి, ఆయన గుండ్లకమ్మ రిజర్వాయర్ నుంచి మంచినీళ్ళు తీసుకొచ్చిన విధానం కానివ్వండి, లేదా మరి ఏ ఇతర అంశాల మీద అయినా అనేక మార్లు మేము ప్రత్యక్షంగా చర్చకు ఆహ్వానించాం తెలుగుదేశం పార్టీని. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో balineni srinivasa reddy గారు ఏం చేశారు, జనార్దన్ ఏం చేశాడో డిబేట్కి రమ్మన్నాం. ఇప్పుడు ఆ స్టాండ్ మీదే ఉంటున్నాం. ఎన్నికల్లో మీరు ఓటు అడిగేటప్పుడు మీకున్న హక్కులేమిటి, మాకున్న హక్కులేమిటి? balineni srinivasa reddy గారు అభివృద్ధి చేశాడా, రౌడీజాన్ని ప్రోత్సహించాడా, లేదా మీరు ఇప్పుడు మూకల్ని, రౌడీ మూకల్ని ప్రోత్సహించి మా మీద భౌతికమైన దాడులకు పురిగొల్పుతుంటే చూస్తూ ఊరుకోము. మేము చెబుతున్నాం అధికారులకు కూడా, ఈ 30 రోజుల సంధి కాలంలో మీరు ఎవరి దగ్గర మార్కులు వేయించుకోవడానికి, లేదా ప్రమోషన్లు కొట్టించుకోవడానికి, లేదా ఇంకొక విధంగా మీరు చేసే ప్రయత్నాలన్నిటినీ మేము గమనిస్తున్నాం. మా దగ్గర పుస్తకాలు ఉన్నాయి, మాకు పెన్నులు ఉన్నాయి, మేము రాసుకోగలుగుతాం, మాకు బుర్రలు ఉన్నాయి, మాకు జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది, అందరినీ గుర్తుపెట్టుకుంటాం. కానీ నేను సభాముఖంగా balineni srinivasa reddy గారి రిక్వెస్ట్ ఏంటంటే, మీరు 2024లో మళ్ళీ గెలిచి అత్యున్నత స్థానాలు అధిరోహించిన తదుపరి మీ రాజకీయ రూపాన్ని మార్చమని నేను మనవి చేస్తున్నా. పోలీసు వారు చట్ట ప్రకారం కేసులు పెట్టాలి, వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళ దోషులు ఎవరెవరైతే ఉన్నారో మా మీదే పదే పదే ఉదయమేమో కార్యకర్తలు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. వాసు గారు 3.5 గంటలు కూర్చుంటే కానీ వదిలిపెట్టలేదు. ఈ రోజున మళ్ళీ ఉద్యోగస్తులైన కొంతమందికి ఫోన్లు వస్తున్నాయట, మళ్ళీ రమ్మని, స్టేషన్కి రమ్మని. ఇంతటితో ఆపేస్తే మంచిది, దయచేసి రెచ్చగొట్టొద్దని ఈ విధంగా మీ ద్వారా మనవి చేస్తున్నాం.
గోలి తిరుపతిరావు మీద ఈ మగవాళ్ళు ఎవరో ఒకసారి చేయమని తెలుస్తుంది. ఏంది ఏం తమాషా అనుకుంటున్నారా? ఆ రోజు నాకు కమ్మపల్లిలో అడ్డుకుంటే అధికారం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు కూడా ఆ సామాజిక వర్గం ఒక్క మాట కూడా మాట్లాడాల, ఒక్క విషయం ఒక్కరి మీద కూడా నేను ఇది వల్ల. కానీ ఫ్యామిలీ గురించి టచ్ చేయటం నేను అడుగుతా ఉన్నా ఈ జనార్దన్ని, నీ కూతుర్ని ఎక్కడన్నా ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఊరుకోగలుగుతావా? ఎవరైనా ఊరుకోగలుగుతారు చెప్పండి. దాన్ని అసలుకి వాళ్ళు ఏం అనలేదంట, ఆమె చాలా పద్ధతిగా మాట్లాడిందంట. ఏం మాట్లాడుతావు ఇంత అబద్ధాలు మాట్లాడేది అంటే, నేను అన్నాను ఏమన్నా ప్రామిస్లు చేస్తాడేమో, దేవుని ప్రమాణం చేద్దాము అని చెప్పి అన్నాను అంటే, భలే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు వచ్చారు మా పార్టీలోకి, వాళ్ళు అన్నారు భలే వాళ్ళు ఆ పని చేయవాక, అసలు మామూలుగా ఊరినే వెంకటేశ్వర స్వామి ప్రమాణం, ప్రతిదానికి నా బిడ్డల మీద ప్రమాణం అంటాడు, నువ్వు దెబ్బతింటావు ఆ విషయంలో అన్నాడు. అంటే ప్రమాణం అంటే అతనికి లెక్కలేదంట. అంటే దేవుడి మీద లేదు, పిల్లల మీద లేదు, ఎవరి మీద లేదు నీకు, అది నీకే నీ సంస్కృతి అది. నేనైతే ఇందాక భాస్కర్ రెడ్డి చెప్పాడు, నేను ఇప్పుడు భాస్కర్ రెడ్డి ఇప్పుడు చెప్పినాడు, నేను ఇందానే చెప్పాను ప్రెస్లో, నేను ఆ ప్లేస్లో ఉంటే నేను క్షమాపణ చెప్పేవాడిని. చెప్పానో లేదో మీరు చెప్పాను. ఆ ప్లేస్లో ఉంటే క్షమాపణ చెప్పేవాడిని. నా కార్యకర్తలు తప్పు చేశారు, నేను క్షమాపణ చెప్తున్నాను చెప్పేవాడిని. ఆ సంస్కృతి నాకుంది, నీకు సంస్కృతి అసలు.